ఈరోజు అనంతపురంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడానికి ముఖ్య కారణం ఏమనగా, నిన్నటి రోజున ఫీజు బకాయిలు చెల్లించాలంటూ వైఎస్ఆర్ విద్యార్థి విభాగానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి రవిచంద్ర గారు, రిమైనింగ్ విద్యార్థి నాయకులు నవీన్ అయితేనేమి, మన నరేంద్ర అన్న అయితేనేమి, ఇట్లా అందరి మీద కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యగా, అంటే విద్యార్థులకు ఇవ్వాల్సిన వసతి దీవెనలు ఇవ్వండి అని చెప్పి వారి యొక్క ఆఫీస్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం ఈ ఇప్పుడు ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో తప్ప అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం అనుసరించి కొందరు పోలీసులు అయితేనేమి, కొన్ని యొక్క వ్యవస్థలు అయితేనేమి వాళ్ళకి తలొగ్గి పని చేస్తున్నాయి. అలా తలొగ్గి పని చేస్తున్న వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాం, ఎప్పుడూ ఇదే రెడ్ బుక్ రాజ్యాంగం ఉండదు. మా పానుగంటి చైతన్య అన్న గారిని రిమాండ్కు పంపించిన ఈ కూటమి ప్రభుత్వ కుట్రలను ప్రజల్లోకి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వ కూసాలు కదిలే విధంగా అనంతపురం నుండి ఉద్యమాలు చేస్తామని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రశ్నిస్తానని గద్దెనెక్కినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఒకటే సవాల్ విసురుతున్నా, అయ్యా విద్యార్థి నాయకులు చేస్తున్నటువంటి సమస్యలు ఏదైతే ఉందో అది మంచిదే కాదా అని ఒకసారి మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే మీ అన్నకు డిప్యూటీ సీఎం, మీరు డిప్యూటీ సీఎంగా ఉండి మీ అన్నకు ఎమ్మెల్సీ ఇప్పించుకొని ఆయనకి మంత్రి పదవి ఎట్లా తెచ్చుకోవాలి అన్న కోణంలో మీ ఆలోచన మాని విద్యార్థులు ఏ విధంగా నష్టపోతున్నారు, వాళ్ళకి మంచి పద్ధతిని ఏ విధంగా ఇవ్వాలి అనే ఆలోచన చేస్తే బాగుంటుంది అని హితవు పలుకుతున్నా. అదే సనాతని అని చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఉంటున్న కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒకటే హెచ్చరిస్తున్నా, అయ్యా మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు, విద్యార్థులు ఈ విధంగా రోడ్ల పాలు అవుతున్నారు కదా, ఆ యొక్క విద్యార్థుల కష్టాలని తెలుసుకొని మీరు బయటకు వచ్చి రాష్ట్రానికి నిధులు మీరు ఇస్తున్నారు, ఇస్తున్న వీళ్ళు వాళ్ళ ప్రైవేట్ దానికి వాడుకుంటూ మీరు ఇవ్వలేదన్న ఒక నెపాన్ని బయటికి చూపిస్తున్నటువంటి కోణంలో ఈ టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, జనసేన ప్రభుత్వం అయితేనేమి ఉన్నదని మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కనుక నిధులు ఇచ్చి విద్యార్థులకి తగిన పరిష్కారం చూపించాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నారా లోకేష్ గారు, మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూపించి మీరు ఏదో మేము ఉన్నాము, మాకు మేము అరెస్టులు చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారేమో. మీ అరెస్టులకు భయపడము, ఉరి తాడులకైనా సై అంటాం కానీ విద్యార్థి ఉద్యమాలకు వెనక్కి తగ్గబోమని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తెలియజేస్తున్నాం. పానుగంటి చైతన్య కానీ మిగిలిన విద్యార్థి నాయకులను వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా కోరుకుంటున్నాం.